హాయ్ అండి, welcome to Gruhalakshmi Diaries. ఇంటికి ఎప్పుడైనా గెస్టులు వచ్చినప్పుడైనా లేదంటే ఏమన్నా స్నాక్స్ తినాలని పిల్లలు అడిగినప్పుడైనా అప్పటికప్పుడు ఏం చేసి పెట్టాలి అని ఆలోచిస్తుంటాం కదా. ఎలాంటి పిండిలు నానబెట్టి రుబ్బి చేయాల్సిన అవసరం లేకుండా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకునేలాగా ఇన్స్టెంట్ వడా రెసిపీ అయితే ఈరోజు వీడియోలో చూద్దాం. ఇవి చూడడానికి అచ్చంగా మినపవడల్లాగానే ఉన్నాయి కదా. ఇవి మీరు చెప్తే కానీ ఎవ్వరికీ తెలియదు. అలాగే టేస్ట్లో కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే వీటికి కావాల్సిన పదార్థాల కోసం ఎక్కడికో పరిగెట్టాల్సిన అవసరం కూడా ఉండదండి. అన్నీ కూడా మన ఇంట్లో దొరికే వాటితోటే, అదేవిధంగా చాలా తక్కువ టైంలో చాలా త్వరగా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి కూడా అయిపోతుంది. ఇప్పుడైతే వీటిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా వీటిని ప్రిపేర్ చేసుకోవడం కోసం అరకప్పు అటుకులను అయితే తీసుకుని మిక్సీలో వేసుకుని మెత్తని పౌడర్లా చేసుకోవాలి. ఇలా చేసుకున్న ఈ అటుకుల పౌడర్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి 1.5 కప్పుల బొంబాయి రవ్వ వేసుకోవాలి. ఇప్పుడు 1 కప్పు పెరుగు వేసుకుని ఈ మిశ్రమం అంతా బాగా కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమం అంతా కూడా ఈ పెరుగుతో ఈ విధంగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మీ దగ్గర ఉంటే ఇంకొక అరకప్పు పెరుగుతోటైనా దీనిని ఇంకా మిక్స్ చేసుకోవచ్చు. లేకపోతే కొంచెం నీటిని దీనికి కలుపుకొని ఈ విధంగా కలుపుకోవాలి. మరి ఎక్కువ నీటిని అయితే దీనిలో వేయకూడదండి. అలా వేస్తే తర్వాత గారెల కన్సిస్టెన్సీ అనేది బాగా పలుచగా అయిపోయి వడలు అనేవి సరిగా రావు. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిని మూత పెట్టి 15 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఈ మిశ్రమం కాస్త నానే వరకు ఈ లోపైతే మనం దీనికోసం ఒక బంగాళదుంపను తీసుకుని దీనిని ఉడికించి పైన ఉన్న పీల్ తీసుకుని దీనిని మెత్తని పేస్ట్ లాగా స్మాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు 15 నిమిషాల పాటు పక్కన పెట్టుకున్న ఈ పిండి మిశ్రమాన్ని తీసుకుని మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ దీనిలో యాడ్ చేసుకుందాం. దీనిలోకి ఈ విధంగా కట్ చేసిన ఒక ఉల్లిపాయనైతే వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు సన్నగా కట్ చేసిన అల్లం తరుగును కూడా వేసుకోవాలి. అలాగే మీ ఇష్టాన్ని బట్టి మీరు తినే కారాన్ని బట్టి ఈ విధంగా సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా సన్నగా కట్ చేసిన మెంతికూరను కూడా దీనిలో వేసుకోవాలి. ఇక్కడ ఆకుకూర అనేది మీ ఇష్టాన్ని బట్టి వేసుకోవచ్చు. తోటకూర, పాలకూర ఇలా ఏదైనా కానీ వేసుకోవచ్చు. తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీరను కూడా దీనిలో వేసుకోవాలి. ఇప్పుడు అర స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. అదేవిధంగా రుచికి సరిపడా సాల్టు, 2 చిటికెళ్ళ వంట సోడా కూడా వేసుకోవాలి. మనం ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న బంగాళాదుంప మిశ్రమాన్ని కూడా దీనిలో వేసుకోవాలి. అన్నీ కూడా బాగా కలిసే విధంగా మొత్తం కూడా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. మీరు మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ని తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరిన్ని మంచి మంచి వీడియోస్ చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ వీడియోస్ గురించి మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలా ఈ మిశ్రమం అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇది గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ని యాడ్ చేసుకోండి. మరీ ఎక్కువగా అయితే వేసుకోవద్దు. ఇలా 2-3 స్పూన్లు ఈ విధంగా వేసుకుంటూ దీనిని ఇలా కలుపుకోండి. ఇది మనకి గారెల పిండి ఏ విధంగా అయితే ఉంటుందో కన్సిస్టెన్సీ ఆ విధంగా రావాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసుకుని వేడెక్కనివ్వాలి. ఇప్పుడు వడలు ప్రిపేర్ చేసుకోవడం కోసం చేతులకు ఈ విధంగా కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ కాకపోయినా చేతులు కాస్త తడి చేసి చేసుకున్నా కానీ ఈ వడలైతే ఈజీగానే వచ్చేస్తాయండి. ఇలా కొంచెం కొంచెంగా పిండి తీసుకుని వడల మాదిరిగా చేసుకుని ఆయిల్లో వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రైకి ఆయిల్ మాత్రం బాగా వేడెక్కాలండి. ఈ విధంగా వడలు వేసుకున్న తర్వాత మనం స్టవ్ ఫ్లేమ్ని అయితే మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. లేకపోతే పైన త్వరగా కలర్ వచ్చేసి లోపల అనేది సరిగా ఉడకదు. ఇవైతే అచ్చంగా చూడడానికి మినపగారెల్లాగానే ఉన్నాయండి. పదార్థాలు అయితే చెప్తేనే కానీ ఎవ్వరికీ కూడా తెలియదండి. అలాగే టేస్ట్లో కూడా ఇవి చాలా బాగుంటాయి. అలాగే చాలా త్వరగా కూడా చేసేసుకోవచ్చు. ఈ విధంగా రెండు వైపులా కూడా ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన వాటిని మనం సపరేట్గా తీసుకోవాలి. ఇంటికి గెస్టులు వచ్చినప్పుడు ఏం చేసి పెట్టాలి అని ఆలోచిస్తూ ఉంటాం కదా, అప్పటికప్పుడు చాలా ఈజీగా చేసుకునే ఈ రెసిపీని అయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇదైతే ఖచ్చితంగా మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఈ విధంగా అన్నీ కూడా డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత దీనిని పక్కనే కొబ్బరి చట్నీతో కానీ తింటే చాలా బాగుంటుంది. ఇందులో నేనైతే మెంతికూరను వాడాను. మీ దగ్గర ఉంటే తోటకూర, పాలకూర ఇలా ఏదైనా వాడుకోవచ్చు. లేదంటే అన్ని రకాలు కూడా ఈ విధంగా మిక్స్ చేసుకున్న వేసుకోవచ్చు. వీటిని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా కానీ ఈవినింగ్ స్నాక్స్ లాగా కానీ చేసి పెట్టండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇదండి ఈనాటి వీడియో. ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. అలాగే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.